ఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట ఎనభై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్పధర నూట తొంభై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల నలభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలం వడ్డిపల్లి వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం સ્઱લે સિયાર!? સિડું કારચે સાર સારમવાર સારમાર સાર સારહં સારહ સાર સા நோட்டு முப்பை நோட்டு முப்பை பன்னெண்டு பதினை பன்னெண்டு பேரு பதினொரு பேரு பதினஞ்சு பேரு பல்லி பல்லு பேரு பல்ல

பதினோரு பன்னெண்டாயிரம் ரூபாய் பதினொம்பது ரூபாய் முப்பது முப்பது ராய்

नोट ऊपर रिपाल नल पर रिपाल हल पर रिपाल नोट दल पर रिपाल नोट यावर रिपाल नोट यावर रिपाल नोट यावर रिपाल नोट आरवर रिपाल नोट में पेन जी भाई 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 मदर गट्टी वो ये ना गट्टी हां नूर पाल नूर पाल नूर पाल नूर पाल उधर पाल शिवरी पाल शिवरी पाल अमर पाल नोट कर पाल नोट कर पाल नोट एरवर रिपाल नोट सुपर नोट एरवर रिपाल नोट 90 रिपाल नोट 90 रिपाल नोट 90 रिपाल छोटा भाषा क्यावर पाल यहां पर पाल नोट यहां पर पाल क्यावर पाल नोट यहां पर पाल हरवर पाल हरवर पाल रेपर पाल नोट नपर पाल नोट आया आ मुपरी पाल आ मुपरी पाल हलपरी पाल क्यावरी पाल हरवरी पाल हरवरी पाल पर मुपरी पाल रेपर पाल पर पाल कोयला पाल इनवर पाल गोल सुपर गोली तुमपरी पाल निगाला तुमपरी पाल डोर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి